మీకు ఈరోజు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. అప్పటికప్పుడే చేసుకోవచ్చు అండి. ఒక కప్పు బొంబాయి రవ్వ ఉంటే చాలు. ఇంట్లో ఉన్న వాటితోనే సూపర్ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు.
ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక కప్ బొంబాయి రవ్వని వేసుకోండి. ఉప్మా రవ్వ సూజీ అంటారు కదా, అదే. ఏ కప్పుతో బొంబాయి రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో వాటర్ తీసుకోండి ఈక్వల్గా. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే రెండు టేబుల్ స్పూన్ల పెరుగు. పుల్లటిది అవసరం లేదు, నార్మల్ అయినా వేసుకోండి. ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఉప్పు హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. మీరు చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ మంచిగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకోండి, లేదంటే ఈనో అన్న వేసుకోండి. మీరు స్టీమ్ చేసేటప్పుడే బేకింగ్ సోడాని వేసుకోవాలి, ముందు వేసుకోవద్దు. మీరు కలుపుకునేటప్పుడు ఇలా పొంగులా వస్తుంది, అలా కలుపుకోవాలి. సో ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి, అందులో కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా అప్లై చేసుకోండి మొత్తం కార్నర్స్కి కూడా, సైడ్స్కి కార్నర్స్కి అంతా. సో ఇప్పుడు బ్యాటర్ ప్లేట్లోకి వేసుకోండి. ఇట్లా కొంచెం ట్యాప్ చేయండి. ఒక కడాయి తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఒక స్టాండ్ పెట్టుకోండి. వాటర్ హీట్ అయినాక ప్లేట్ని పెట్టుకోండి. ఈ బ్యాటర్లోకి కొంచెం కారం వేసుకోండి, కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. పెట్టుకొని టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేయండి.
తర్వాత క్యాప్ ఓపెన్ చేసి చూడండి, కేక్ లెక్క ఎంత చక్కగా పొంగిందో.
కార్నర్స్ కానండి చాక్ తోటి. చాక్ తోటి ఫోర్ పీసెస్ కట్ చేయండి. చూడండి ఎంత సాఫ్ట్, ఎంత బాగుంది.
కొంచెం సెమీ ఫ్రై చేయండి. ఆయిల్ అయినా నెయ్యి అయినా ఏదైనా తీసుకోండి. టూ సైడ్స్ ఫ్రై చేయండి టూ మినిట్స్. ఇలా అన్ని ఫ్రై చేసుకోండి. రెడీ అయిపోయింది బొంబాయి రవ్వతో టేస్టీ బ్రేక్ఫాస్ట్. అప్పటికప్పుడు టమాటో పచ్చడితోటైనా అల్లం పచ్చడితోటైనా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. టమాటో పచ్చడితో చాలా నచ్చింది. మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేయండి. నచ్చిందో లేదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.